మరొకసారి పిచ్చి పట్టినట్టు పిచ్చి కుక్క ఖర్చాడు మాట్లాడే కౌశిక్ రెడ్డి గతం మర్చిపోయినావా గతం మర్చిపోయినావా రెండు వేల పన్నెండు సంవత్సరంలో నగర్ మధుశాల బార్లో నిన్ను మధుశాల ఉన్న రెడ్డి రెండు పచ్చకాళ్ళు కోడితే అప్పుడు పిచ్చి దేవుడు మర్చిపోయినావా చిల్లర మాటలు మాట్లాడే ముందు నువ్వు నీ స్థాయి తెలుసుకో తాయి బురలాడే కౌశిక్ రెడ్డి ఈ చిల్లర మాటలు మర్చిపో మర్చిపోవు ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఇంకా ఎక్కితే మతి ఇంకా దిమాగ్ దబ్బిందా ఈ దగ్గరఖౌర పనులు ఈ దౌర్భాగ్య పనులు మర్చిపోయిగా ముఖ్యమంత్రి సాయా నీకు మాట్లాడేది రేవంత్ రెడ్డి గారు ఖాళీకి కూడా పడిపోడు సరిపోడు నీ కేటీఆర్ నీకు నీ అరిస్టావు ఇంకా నువ్వు కూడా ఇంకా మాట్లాడుతున్నావు అన్ని అబద్ధాలు అరే ఓ ఎదవా తెలుసుకొని మాట్లాడు గతంలో గుర్తిస్తున్నా నీకు హిమాయత్ నగర్ బార్లో నిన్ను బట్ట లిపి కొట్టిన విషయాన్ని మర్చిపోయినావా శ్రీనివాసరెడ్డి ఓనరు నువ్వు బీ సీసాలతో తాగి ఆడితే నిన్ను బట్టలిపి కొట్టిన విషయాన్ని మర్చిపోయినావా అప్పుడు వచ్చింది నేనే అప్పుడు వచ్చింది నేనే మెట్టు సైకం వ్యక్తి వచ్చి నిన్ను నిడిపించినవాడు మర్చిపోక అప్పుడు తెలుసుకొని మాట్లాడు చిల్లర మళ్ళా నీ స్థాయి అని చెప్పమంటా వార్డు మెంబర్కి ఎక్కువ వార్డు మెంబర్కే ఎక్కువ ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే స్థాయి నీ కేటీఆర్ది కాదు నీ హరీష్ రావతి కాదు నీ కల్వకుంట్ల కుటుంబంలో ఎవరికి కారే కాదు కబర్దార్ కౌశిక్ చెప్తున్నాం